సీనియర్ నేత k keshavrao కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కేశవరావుకు పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు. సీఎం రేవంత్ సమక్షంలో హస్తం తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సీనియర్ నేతలు మధు యాష్కి గౌడ్, ఎంపీ బలరాం నాయక్ కూడా ఉన్నారు.
सिक्योरिटी वाले यहीं रुक जाना। लो जी लो। अरे हिला मत यार, ठीक है साईं। पीछे तो हो जाओ यार। भाई एक मिनट एक मिनट।
సీనియర్ నేత k keshavrao కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కేశవరావుకు పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు. సీఎం రేవంత్ సమక్షంలో హస్తం తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సీనియర్ నేతలు మధు యాష్కి గౌడ్, ఎంపీ బలరాం నాయక్ ఉన్నారు.
सिक्योरिटी वाले यहीं रुक जाना। लो जी लो। अरे हिला मत यार, ठीक है साईं।
సీనియర్ నేత k keshavrao కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కేశవరావుకు పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు. సీఎం రేవంత్ సమక్షంలో హస్తం తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సీనియర్ నేతలు మధు యాష్కి గౌడ్, ఎంపీ బలరాం నాయక్ ఉన్నారు. రేట్ ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
keshavarao కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆయన్ను ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సీఎం రేవంత్ సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం కొనసాగింది. సీఎంతో ఇక జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, దీపాదాస్ మున్షి వీళ్ళంతా కూడా ఖర్గే నివాసానికి వచ్చారు. కేకే జాయినింగ్ లో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారని చెప్పుకోవాలి. గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారని చెప్పినప్పటికీ ఎప్పుడు జాయిన్ అవుతారు జాయిన్ అవుతాననేది కేకే ప్రకటించలేదు. ఈ రోజు ఉదయం ఢిల్లీ వెళ్తున్నాను, కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నానని చెప్పేసి ఆయన ఇటు ఆయన వర్గీయులు చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో సీఎం కూడా పాల్గొంటారని చెప్పేసి ప్రచారం కూడా జరిగింది. అన్నట్టుగానే సీఎం ఈ రోజు ఉదయం ఢిల్లీ వెళ్లారు. ఆ తర్వాత కొంత మధ్యాహ్నం అంతా బిజీగా ఉన్నప్పటికీ సాయంత్రం కాసేపటి క్రితమే ఖర్గే నివాసానికి చేరుకున్నారు. ఖర్గే నివాసంలో ఇటు కేకే కాంగ్రెస్ లోకి జాయిన్ అవడం అయితే పూర్తయిందనే చెప్పాలి. ఇంకా మరి కొంతమంది నేతలు కాంగ్రెస్ లో జాయిన్ అవుతారని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇంకా ఎవరు జాయిన్ అవుతారనేది ఒక క్లారిటీ రావాల్సి ఉంది. కేకే కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నేతగా ఉన్నారు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన పార్టీ మారి బీఆర్ఎస్ లో జాయిన్ అయ్యారు. బీఆర్ఎస్ లో జాయిన్ అయిన తర్వాత ఆ పార్టీ అధినేత కేసీఆర్ కేశవరావుకు రాజ్యసభ రాజ్యసభలో రాజ్యసభ పదవి ఎంపీగా ఆయన్ని పంపించారు. రెండోసారి కూడా ఆయన్ని ఎంపీగా పంపించడం జరిగింది. ఇక ఆయన రాజ్యసభలో పార్టీ లెజిస్లేటివ్ మెంబర్ గా కూడా ఉన్నారు. ప్రస్తుతం కేశవరావు ఆ పార్టీకి కావచ్చు మరి ఎంపీ పదవి కూడా రిజైన్ చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ మరి కేశవరావుకు ఏ పదవి కట్టబెడుతుంది అనేది చూడాలి. ఒకవేళ ఆ కొత్తగా వచ్చిన వాళ్లకు పదవులు ఎటువంటి పదవులు ఇస్తారు అనేది కూడా కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతా ఉంది. కేకే కాంగ్రెస్ పార్టీలో చాలా పదవులు అనుభవించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు, మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. అనేక పదవులు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఆయన అనుభవించారు. ఆయన జీవిత చరమాంకంలో కూడా ఖచ్చితంగా తాను కాంగ్రెస్ పార్టీలో ఉండాలని కోరుకున్నాను కాబట్టి తిరిగి సొంత గూటికి వచ్చినట్టుగా ఆయన భావిస్తున్నారు. ఆయన కుమార్తె ఇప్పటికే ఆమె కాంగ్రెస్ లో జాయిన్ అయింది. ఆమె గతంలో బీఆర్ఎస్ నుంచి కౌన్సిలర్ కార్పొరేటర్ గా గెలిచి జిహెచ్ఎంసీ మేయర్ గా ఉన్నారు. ఆ ఆ తర్వాత ఆమె కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. సీఎం సమక్షంలో ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇక డిఎస్ కుమారుడు ఆయన మాత్రం తాను బీఆర్ఎస్ లోనే ఉంటాను అని ప్రకటించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కుటుంబంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చే దాన్ని సంబంధించి కేకే కూడా పలు సందర్భాల్లో తన ఆవేదనను కూడా వ్యక్తం చేశారు. కొంతమంది తన కొడుకుతో తనని తిట్టిస్తున్నారని చెప్పేసి కూడా ఆ కేకే ఇటు ఆరోపించారు. కానీ వాటి అన్నింటినీ చెక్ పెడుతూ తాను తన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలని అనుకున్నాను, ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ లోకి వెళ్తాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఈ రోజు ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి కేకేకు కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పదవులు ఇస్తుంది అనేది చూడాలి.
Right, thank you Sunil.